ఏంది మావా branded washing machine just six thousand రూపీసేనా thirty two inches LED TV just six thousand రూపీసేనా and branded fridge కూడా నైన్ థౌసండ్ కే ఇచ్చేస్తున్నారా ఎక్కడ చెప్తా ఈ వీడియో చివరి దాకా చూసి మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి సంతోష్ ఎలక్ట్రానిక్స్ ఇది ఒక ఎలక్ట్రానిక్స్ ప్రపంచం అని చెప్పొచ్చు బయట మార్కెట్ తో పోల్చుకుంటే ఇక్కడ సగానికి సగం రేట్లు ఉంటాయి సిటీలో ఇంత మంచి ఆఫర్స్ ఉన్న ప్లేస్ ఉందని ఎవ్వరికీ తెలియదు వీళ్ళు ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నారంటే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు చిన్న డెంట్ గానీ గీత గానీ పడుతుంది కదా సో కంపెనీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరన్నమాట ఆ ఐటమ్స్ ని వీళ్ళు ఇంత తక్కువ ప్రైస్ కి అమ్మేస్తున్నారు అది కూడా కంపెనీ వారంటీతోని ఇక్కడ మీకు దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు మామ అన్ని రకాల ఫ్రిడ్జ్లు single door double door triple door అన్ని రకాల వాషింగ్ మిషన్లు అన్ని కంపెనీల వాషింగ్ మిషన్లు top load front load semi automatic and అన్ని రకాల హోమ్ అప్లియన్సెస్ ఏసీలు గీజర్స్ వాటర్ ప్యూరిఫైర్స్ ఇంట్లోకి కావాల్సిన అన్ని రకాల వస్తువులు లగేజ్ బ్యాగ్స్ కమర్షియల్ ఫ్రిడ్జ్లు ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందలాది ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి సగానికి పైగా డిస్కౌంట్ తో fifty to eighty percent discount లో ఇస్తున్నారు మీరు ఏదైనా